హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. వాయిస్ ఓవర్తో వీడియోలు చేసి అయితే చాలా రోజులు అవుతుంది. అండ్ ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది. అండ్ ఈ వీడియో అయితే చాలా చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే అమ్ములు కోసం నేను స్పెషల్గా బిర్యానీ చేశాను. అమ్ములకి అని కాదు, ఇంట్లో కూడా చేశాను. అండ్ స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఫర్ అమ్ములు, అమ్ములు కోసమనే వీడియో చేశాను. అండ్ ఈ వీడియోలో చేసిన చికెన్ బిర్యానీకి మీరైతే ఎంత రేటింగ్ ఇస్తారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో చేసేటప్పుడు మొత్తం అదంతా చేయడానికైతే కుదరలేదు, మధ్య మధ్యలో ఆఫ్ చేశాను. ఎందుకంటే దానికి రీజన్ అయితే ఉంది, అది నేను తర్వాత అయితే చెప్తాను మీకు. అండ్ చికెన్ అలా మ్యాగ్నేట్ చేయడానికి అవన్నీ వేస్తున్నాను. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో నార్మల్వే. అండ్ నేను దేన్ని ఉజ్జాయింపుగా వేయను, నాకు ఎంత దోస్తే అంత వేస్తాను. అండ్ ఫైనల్గా అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది. ఇన్ని ఇంత మెజర్మెంట్తోనే వేయాలి, ఇన్ని స్పూన్లే వేయాలని నాకు అట్లేం అనిపించదు. నేను కుకింగ్ వీడియోస్తో చూసిన వాటికి అన్నిటికీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇన్ని స్పూన్స్ వేయాలి, ఇట్లా వేయాలి, అది ఇది చెప్తారు. బట్ నేను వాళ్ళకి చూస్తాను కానీ అదైతే పాటించను. నాకు ఎంత దోస్తే అంత వేస్తాను అనమాట. అంత వేసినా కూడా బాగానే వచ్చింది, మంచిగా తిన్నారు అందరు కూడా, నాకు కూడా నచ్చింది. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు. అండ్ లాస్ట్లో అమ్ములు వాళ్ళతో కూడా నేను పెట్టించాను, ఎలా ఉందనేది వాళ్ళు కూడా వీడియో తీసి పంపించారు, అది కూడా మీకు నేను యాడ్ చేస్తాను. అండ్ వీడియో స్టార్టింగ్లో ఉన్నంత లెంత్ అయితే లాస్ట్ వరకు ఉండదు. లాస్ట్ వరకు బిర్యానీ అనేది ఎలా ఉంటుందో చూసేసి మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
నేను ఇలా కలుపుతుంటే మా హస్బెండ్ అయితే చాలా ఎగ్గులు పెడుతున్నాడు. చూసారా ఎలా కలుపుతుందో, ఇలా కలిపిందాన్ని మేము తినాలి తినాలి అని అంటున్నాడు. అండ్ మొత్తం అలా కలిపేసినాక దాన్ని ఇలా ఇలా ట్యాప్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం అట్లా అలవాటు కదా లేడీస్కి, అట్లా ట్యాప్ చేయడం అయినా అట్లా చేయడం అయినా. ఎందుకు ఇలా ట్యాప్ చేయాలా, ట్యాప్ చేయాలంటే ఇప్పుడు నేను అది ఏమంటారు రొట్టెల కర్ర తీసుకొస్తే దాంతో ట్యాప్ చేయి అని మస్తు కామెడీ చేస్తున్నాడు. లెగ్ పీస్లు ఎన్ని వచ్చినాయి కూడా కౌంట్ చేయమన్నాడు. కౌంట్ చేశాను, త్రీ వచ్చేసాయి. నీకు కన్నయ్యకి అమ్ములకి అని చెప్తున్నాను. లెగ్ పీస్ గురించి కూడా పెద్ద స్టోరీ ఉంది, దాని గురించి నేను తర్వాత వీడియోలో అయితే చెప్తాను. అండ్ ఇట్లా మ్యాగ్నేట్ చేసిన దాన్ని నేనైతే పక్కన పెట్టి, నేను ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టలేదు, పక్కన పెట్టి ఒక పావు గంట ట్వంటీ అంటే పావు గంట సేపు పక్కన పెట్టి మూత పెట్టుకొని ఉంచాను. ఎందుకంటే ఆ మసాలాలన్నీ దానికి పట్టాలని అలా అయితే ఉంచేసాను. అండ్ ఈ చికెన్ బిర్యానీ కోసం నేనైతే స్పెషల్గా ఏమీ చేయలేదు, ఇంట్లో ఉన్న వాటితో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. చాలామంది చికెన్ బిర్యానీ అంటే హడావుడి హడావుడి చేస్తారు, బట్ నేనైతే ఇంట్లో ఉన్న ఈజీ ఈజీ వాటితోటే చేసేసాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను మీకు బయోలో పె డిస్క్రిప్షన్లో పెడతాను ఏమేమి పెట్టానని కూడా. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే కంపల్సరీ చూడండి, చాలా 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 బాగుంటుంది. ఇట్లా ట్యాప్ చేస్తున్నా కదా, ఇక నన్ను అయితే బాగా ఆడుకుంటున్నారు మా వారైతే. నేనైతే తాలింపు అయితే వేసాను. అటుపక్క రైస్ కోసం ఎసరు కాగబెడుతున్నాను. అండ్ Brown onions చూసారు కదా, నేను ఎప్పుడు వాటిని ముందే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటాను, బట్ అది ఖచ్చితంగా లేట్ అవుతుంది. నేను ప్రతిసారి అనుకుంటాను Brown onions యూస్ చేస్తున్నాను కదా లేట్ చేయకుండా కొంచెం తొందరగా పెట్టుకుందామని, బట్ లేట్ అవుతుంది. అండ్ మీరు వీడియోలో చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కూడా చూసారు కదా, Brown onions అయితే కంపల్సరీ వేస్తాను, ఎందుకంటే ఆ టేస్ట్ అనేది దానివల్లే కంపల్సరీ వస్తుందని నాకు తెలుసు. వీడియోలో నన్ను మా వారు తీసినప్పుడైతే ఫుల్ ఆడుకున్నారు. ఫైనల్గా ఇలా అయితే వచ్చేసింది బిర్యానీ. అసలు ఆ అరోమా కానీ ఆ స్మెల్ కానీ మామూలుగా అనిపించలేదు. మూత తీయగానే వా అబ్బబ్బబ్బా సూపర్ సూపర్ అనిపించేసింది.
అండ్ మీరు కూడా చూడండి, పొగలు పొగలు కక్కుతున్న చికెన్ దమ్ బిర్యానీ. నేను దమ్ అయితే పర్ఫెక్ట్గా పెట్టేశాను. అదంతా నేను నా చేతి మహత్యమో మరి ఇంకేంటో నాకైతే తెలియదు. సో చెప్తున్నాను అనుకోకండి, నేనైతే బాగానే చేసేసాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అమ్ములు వాళ్ళు ఎలా అయితే కామెంట్ చేశారో అది కూడా పెడతాను వీడియో. అండ్ వీడియోని చూడండి పూర్తిగా.
ఎట్టుంది?
సూపర్.
అటు చూసుకుంటే ఇటు సూపర్ అంటవే నీ.
సూపర్.
బాగుందా?
ఉమ్.